మనము లాస్ట్ టైం ఏం చెప్పుకున్నాం? What were we telling last time చెప్పండి anybody?
Good morning sir.
Morning అండి.
Last time మన లైఫ్ పర్పస్ తెలుసుకొని దాని ప్రకారం నడవాలి. మనము ఎప్పుడు కూడా మన ఇతరుల బాగోగులు చూడాలి. వాళ్ళు బాగుపడితే, వాళ్ళు పైకి వస్తే మనకేం నష్టం ఉండదు. ఈ విషయాన్ని జయభారత్ అనే రైతు ద్వారా మనం తెలుసుకున్నాము. అతను పొద్దుతిరుగుడు పువ్వు పువ్వు సాగు చేస్తుండేవాడు. ఆహ్, అతను బాగా రీసెర్చ్ లాగా చేసి మంచి మంచి వంగడాలు చూసుకొని లాస్ట్‌కు
ఆ కథ చెప్పుకున్నాం. ఆ చెప్పుకున్నాము.
ఆ!
దానిలో నీతి, what was the
ఆ! దాంతో నీతి ఏందంటే ఆహ్, విలేకరి అడిగిన ప్రశ్నకు చాలా <clears throat> నీట్‌గా సమాధానం ఇస్తాడు. చూడండి, ఆహ్, ఎ- పక్క వాళ్ళ పంట బావుంటేనే నా పంట బావుంటది. వాళ్ళది బాగాలేదనుకో నా పంట కూడా నేను ఇంత కష్టపడినా కూడా పోయేటే వేస్ట్ అయ్యేటట్టుంది. కాబట్టి మనము ఆహ్, ఇతరులను బాగుపడినంత మనకు నష్టం ఏమి లేదు. అందుకని ఇలా సాయం చేశాను అంటాడు. దానికి అతను బాగా సంతోషించి ఆహ్, దీనన్నిటికీ మనకు ఉండాల్సిన విషయం ఏందంటే కృతజ్ఞతా భావంతో మనం ఉండాలి. ప్రతి దినము, ప్రతి క్షణము. ఇలా ఉంటే మనము చాలా ఉన్నతంగా ఉంటామని చెప్పుకున్నాం sir. Thank you sir.
right. ఇంకా ఎనీబడి?
అంతా మంచి మన మంచికి అనే టాపిక్ కూడా వచ్చింది సార్. స్టోరీ కూడా చెప్పారు, రాజు మంత్రి భటుడు.
అది లాస్ట్ లాస్ట్ ఏం చెప్పుకున్నాం? యా, ఏది జరిగినా మనం మంచి కోసమే.
మన మంచి కోసం.
సో How మనము వేర్ did we start అంటే మనకి అత్యంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరు అని అంటే మనం అవ్వాలి. హ్యాపీనెస్కి కావాల్సిన క్వాలిటీస్ ఒక్కొక్కటి తెలుసుకుంటా ఉన్నాం. తెలుసుకుంటూ మనము happiest person or else life purpose తెలుసుకున్న పర్సన్ ఎలా ఉంటాడు అని అంటే ఆ, ఏది మైండ్లో పెట్టుకోడు, అందరినీ క్షమించేయగలడు. ఎవరితో ఏదైనా డిఫికల్టీ ఉన్నా కానీ అది డైరెక్ట్గా మాట్లాడేస్తాడు. అండ్ ఎప్పుడు ఆ, జీవితంలో ఆ, అంత ఆ, ఆ, అంటే బ్ర బ్రతుకుని ఏదో ఆ, భారంగా వెల్లదీయడు. కానీ ఆ, అదొక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ లాగా, ఎంజాయ్మెంట్ లాగా చేసుకుంటాడు. సో మనం కూడా అలా చేసుకోవచ్చు. దానికి ఆ, మీరు ఇలా చేయకూడదు అనేసి ఆ ఆమ్, అర్హత లేకుండా ఏం లేదు. అందరూ ఎవ్రీబడి is eligible. మన లైఫ్ని మనము ఎలా చూడాలి అనే దగ్గర మనం ఆగాము. దానికి సంబంధించి నేను ఒక పాట ఆ, పెట్టాను. ఆ, అది ఎంతమంది చూశారు? How many of how how many of us have seen that? Okay, I will see this from a gallery view. చూసారా అండి? వండర్ఫుల్. సో ఇది మీటింగ్ అయితే రికార్డ్ అవుతుందిలే, కానీ మనము యూట్యూబ్లో నుంచి నేను ఇంకోసారి ప్లే చేయాలి అని అనుకుంటున్నాను. మేబీ మనది ఈ క్లాస్ కాపీ రైట్స్ అట్లా అవుతాయేమో, లేకపోతే రికార్డింగ్ వచ్చినప్పుడు దీన్ని అంతవరకు తీసేయాలనుకుంటా. ఐ చాలా మంది I don't know how we have to అది నే- చే- చాలా మంది చూసారా లేదా తెలియడం లేదు. మనం ఎక్కడ స్టార్ట్ చేసాము అని అంటే, మనము హ్యాపీగా ఉండాలి అని అంటే ఏం చేయాలి అనే దగ్గర స్టార్ట్ చేసి, మనము ఎలా థింక్ చేయాలి, మనం మన మన లైఫ్ని హ్యాపీగా ఉంచాలి అని అంటే ఎలా థింక్ చేయాలి అనే దగ్గర ఆ, మనకి ఆ, ఆ, నేను చెప్పడం కంటే నాకంటే అద్భుతంగా సిరివెన్నెల సీతారామ గారి శాస్త్రి గారు చెప్పారు. చాలా పాటలు ఉన్నాయి. నేను అంతకుముందు మూడు నాలుగు పాటలు వేరే మంత్స్లో చెప్పాను. ఇది కూడా one of the good songs, ఇది one of the good songs. అది మీకు మ్, వినిపిస్తాను. I don't know how many of you have really listen to this. నేను ఆల్రెడీ పెట్టాను, బట్ ఎవరైనా లిసన్ చేయకపోతే we will just play this song for a while and then discuss the intricate things. దానిలో చిన్న చిన్న విషయాలు ఉన్నాయి, వాటిని మనం డిస్కస్ చేద్దాం. Is that okay? అంటే ఆ, మనము హ్యాపీగా ఎప్పుడు ఉండాలి, మనం గ్రాటిట్యూడ్ లో భాగంగా మన లైఫ్ని మనం మెల్- మలుచుకుందే మ- మలుచుకునే భాగంలో హ్యాపీనెస్ అనే టాపిక్ లో మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అనేసి మనము నాలుగైదు క్వాలిటీస్ నేర్చుకున్నాము లా మొ- మొన్న, అంటే లాస్ట్ ఫ్రైడేలో. అంతకు ముందు ఆ, మూడు నాలుగు క్వాలిటీస్ నేర్చుకున్నాము. ఆ తర్వాత ఆ, ఈరోజు we will just listen to a song and we'll then మనకి ఎంత అర్థమైందో దాన్ని డిస్కస్ చేసుకుందాము. ఆ, ఈరోజు క్లాస్ తొందరగా మనం ఆ, ముగించేసి ఆ తర్వాత we will go to topic tomorrow. So today is mainly discussion about the song that I'm going to play. So are you ready? We play చేయమంటారా? ఎస్, ఇంకోసారి విందాం.
Yes.
నేను I have given you a link in మన మొత్తం ఫైవ్ థర్టీ క్లాస్లో, అదే మన Free Gurukul వాట్సాప్ గ్రూప్లో నేను మీకు ఇచ్చాను. అండ్ ఆల్సో లిరిక్స్ కూడా దానిలో పంపించాను. What did we understand? ఇప్పటి వరకు మనం చెప్పుకున్న టాపిక్స్ అన్నింటినీ టచ్ చేశారు కాబట్టి I have given this. Yeah, చెప్పండి లక్ష్మి గారు.
హ్మ్. మనము కళ్ళు మూసే ఉంటే చీకటే ఉంటుంది. కళ్ళు తెరిచి చుట్టూరు మన మనస్సు ఎలా చూడాలనుకుంటే అన్ని కలర్‌ఫుల్‌గా అన్నీ ఆహ్, కనపడడానికి ఎన్నో ఉన్నాయి.
రైట్.
ఆహ్ ఆహ్, ప్లస్సు మన లైఫ్ చాలా temporary. I mean limited, limited. So, అందరము సంతోషంగా ఉందాము.
హ్మ్.
ఆహ్, హ్మ్. ఆహ్ అదే మనము మనసు పెట్టి చూడాలే గాని చుట్టూరు కలర్‌ఫుల్‌గా మనకి కనపడడానికి ఎంతో ఉంది. సో, మనం లైఫ్‌ని హ్యాపీగా చేసుకుందాం.
రైట్. ఇంకా మోర్ ఎనీవన్?
ఎగ్జాంపుల్స్ చెప్పారు సార్. ఆ, కళ్ళు తడవకుండా ఉండలేము, సముద్రంలో కాళ్ళు తడవకుండా ఉండలేము, అది జరిగిపోతూ ఉంటుంది. Wonderful example. జీవితం కూడా అంతే, ఎన్నో జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఆ తీపి చూడాలంటే చేదు మింగాల్సిందే. సంతోషంగా ఉండాలంటే కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలి.
నో. ఇంకా?
Thank you sir.
హ్మ్. ఇం
సముద్రంలో కాళ్ళు తడపకుండా దాని లోతులు గాని, దాని అందం గాని చూడలేము, ఆస్వాదించలేము మెయిన్. సో, అలానే జీవితంలో గూడా కళ్ళు తడపకుండా దాన్ని ఆస్వాదించడం గాని, ఏదైనా అనేది ఇంపాసిబుల్.
యాహ్! రైట్. ఇంకా, ఇంకా?
స్టార్టింగ్ లో అన్ని మీలోనే ఉన్నాయి, మీరు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా. కళ్ళు మూసుకుంటే అంధకారమే కనిపిస్తుంది, ఒకసారి కళ్ళు తెరిచి చూడండి, మొత్తం రంగుల ప్రపంచం ఉంటుంది.
So, um, again uh, to motivate the discussion నేనొక సిట్యుయేషన్‌ని మీకిప్పుడు ఆహ్, పరిచయం చేయడానికి ట్రై చేస్తాను. ఆహ్, this discussion is okay. ఇవన్నీ మనకి తెలుసు అనేసి. కానీ I will try to give you one situation and try to hmm. Tell you ఆహ్, your reactions. ఆహ్, ఒకసారి ఆహ్, దీన్ని జాగ్రత్తగా వినండి. ఆహ్, ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ ఏంటంటే, as a human being we are all having certain number of problems.
మనందరికీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. We have to think this. దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మనకి ఏమేమి సమస్యలు ఉన్నాయి, మనకి ఏమేమి సమస్యలు ఉన్నాయి ఒక్కసారి జస్ట్ నేను హైలైట్ చేయడం కాదు, కానీ మనము మీకున్న సమస్యల వైపు మీరు హైలైట్ స్పాట్ లైట్ వేస్తే అవి పెద్ద పెరిగి పెద్దదవుతాయి. మీకు చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి అని అనుకోండి, నేను కాంట్రరీగా చెప్పట్లా, మీరు హ్యాపీనెస్ కూడా ఉంది, దాని మీద స్పాట్ లైట్ వేస్తే అది పెరుగుతుంది అనేసి. మనం ఏంటంటే we are habituated to have the spotlight on our problems. మన ప్రాబ్లమ్స్ మీదే మనం స్పాట్ లైట్ పెరుగు చూస్తాం కాబట్టి మనకి అవి ప్రాబ్లమ్స్ లాగా కనిపిస్తాయి. మనకి ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయి అనుకోండి, some n number of problems ఉన్నాయి. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా నాకున్న ప్రాబ్లమ్స్ ఇది అనేసి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, లేకపోతే గుర్తొస్తే కనుక ఇవిగో నాకున్న ప్రాబ్లమ్స్ ఏ బిసిడి అనేసి, లేకపోతే వన్ టూ త్రీ ఫోర్ అనేసి లెక్క పెట్టుకోండి. Just try to have your problems one two three four అనేసి. మీకు లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉండవచ్చు కాక. Try to listen to this very very comfort. ఇది చాలా చాలా అటెన్షన్ పే చేసి వినండి. మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మోస్ట్ డిఫికల్ట్ ప్రాబ్లం ఉంది అనేసి నేను మీకు తెలుసు. కానీ పరీక్షిత్ మహారాజుకి లాగా నేను మీకు ఒకసారి చెప్పాను అని అనుకోండి, ఒక వారం రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావు, you are going to end your life అని నేను చెప్పాను అని అనుకోండి. అప్పుడు మీ రియాక్షన్ ఎట్లా ఉంటుంది? మన ప్రాబ్లమ్స్ అన్నింటి మీద స్పాట్ లైట్ వేసి జీవితం అంటే మనం మోయరాని మోయలేని ఒక సంసార సాగరం లాగా మీకు అనిపించిందంతా జస్ట్ ఒక క్షణంలో ఎగిరిపోతుంది. అసలు అంత దాకా ఎందుకు పరీక్షిత్ మహారాజ్ గారు, actually let us not say that I have not told you about this Parikshit Maharaj or else మీరు ఒక వారం రోజులే బ్రతుకుతారు అనేసి నేను మీకు చెప్పట్లేదు. జస్ట్ థింక్, మీకు ఒక గుట్టెడు సమస్యలు ఉన్నాయి, చాలా పుట్టెడు దుఃఖంతో ఉన్నారు, చాలా డిఫికల్ట్ గా లైఫ్ ని వెడలదీస్తున్నారు. నేను సడన్ గా మీ బ్లడ్ ప్రొఫైల్ పిక్చర్ తీసి మీకు ఒక పెద్ద జబ్బు ఉంది అనేసి చెప్పాను అని అనుకోండి.
What do you think about these problems which you are already having in your mind and in your hand? అంటే మీకు పెద్ద ఒక ఆరోగ్య సమస్య వచ్చింది అంటే నేను నోటితో చెప్పాలి అని అనుకోవట్లేదు, జస్ట్ ఊహించమని మాత్రమే చెప్తున్నాను. మనము ఎందుకు ఇవన్నీ పొద్దున్నే చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు మన పాటలో కూడా చెప్పుకున్నాము, మీకు తీపి కావాలి అని అంటే, తీపి రుచి తెలియాలి అని అంటే చేదుని అనుభవించవలసిందే. అప్పుడే మీకు తెలి చేదు గురించి తీపి గురించి, తీపి అంత రుచిగా ఉంటుంది అని తెలుస్తుంది. సో నేను I'm trying to tell you only focusing on the problems today. ఏమని అని అంటే, మీకు మీరు ఆల్రెడీ సమస్యలు ఉన్నాయి, మీకు పక్క ఇంటి వాళ్ళతో సమస్య, మీ ఇంట్లో వాళ్ళతో సమస్య, మీ రిలేషన్స్ ఏవి సరిగ్గా లేవు, మీకు డబ్బులు సరిగ్గా రావడం లేదు, మీ ఆఫీసర్ మిమ్మల్ని బాగా తిడుతున్నాడు, లేకపోతే మీ మీ ఆవిడ మీ లేకపోతే మీ ఆయనతో మీకు సత్సంబంధాలు లేవు, మీ పిల్లలు మీ మాట వినట్లేదు, ఇవన్నీ మనకు ప్రాబ్లమ్స్ లాగా అనిపిస్తాయి. మనకి ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది, లేకపోతే ఒక పది లక్షలు అప్పు ఉంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనకి. లేకపోతే మనకి సొంత ఇల్లు లేదు, మనకి ప్రాబ్లం, మన మనం ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను ఆల్ ఆఫ్ ఎ సడన్ నేను మీకు చెప్పాను, మీ బ్లడ్ లో చూసి I tell you ఒక భయంకరమైన జబ్బున బారి మీరు పడ్డారు అనేసి మీకు చెప్పాను అనుకోండి, మీకు హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్పాను అని అనుకోండి, how is your reaction? మీరు అప్పటి వరకు ఏవైతే చాలా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అని మీరు అనుకుంటారో అవన్నీ కూడా చాలా చిన్నవైపోతాయి. నేను ఇంటికి అద్దె కట్టుకోవాల్సి వస్తుంది, పైసలు మిగలడం లేదు, లేకపోతే పక్క వాళ్ళతో సత్సంబంధాలు లేవు, మా ఆయన నన్ను సరిగ్గా చూడట్లేదు, లేకపోతే మా ఆవిడ నన్ను సరిగ్గా చూడట్లేదు, గౌరవం ఇవ్వట్లేదు, ఇలాంటివన్నీ కూడా చాలా చిన్న ప్రాబ్లమ్స్ అయిపోతాయి. చాలా చాలా చిన్న ప్రాబ్లమ్స్ అయిపోతాయి. So that is exactly what we have to think. మన మైండ్ ఏంటంటే ఏ స్పేస్ లేనప్పుడు మనకి మనకి ఏ ఇది లేనప్పుడు మనకి పక్కవాడు గౌరవం ఇవ్వలేదు అన్న ప్రాబ్లం కూడా చాలా పెద్దగా చూపిస్తుంది.
పక్కవాడు గౌరవం ఇవ్వలేదు, లేకపోతే పక్కవాడు నన్ను సరిగ్గా పలకరించలేదు అనే విషయం కూడా మనల్ని ఇబ్బంది పెట్టే విషయం అయిపోతుంది. నేను చెప్పాను అనుకోండి, ఫలానా వ్యక్తికి ఇదిగో మా మామయ్యకి లేకపోతే మాకు దూ- దూ- దూరపు చుట్టానికి ఆయనకి చాలా చాలా పెద్ద డిఫికల్ట్ ప్రాబ్లమ్స్. ఆయనకి జస్ట్ ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా, live example. He is having certain problems. వాళ్ళ అబ్బాయితో తనకి సరిగ్గా సంబంధాలు లేవు. తనకి రావాల్సినవి అప్పులు ఒక పది లక్షలు ఎవరో ఎగ్గొట్టారు. జీవితం మొత్తము తను పది సంవత్సరాలు ఇదే ఈ రెండు విషయాల మీద చాలా తర్జన భర్జనలు పడ్డాడు. తనకి అది చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనిపించాయి. All of a sudden five days back he has come to know that he has cancer in his spinal cord. ఏమైంది? తన తన సొంత వాళ్ళకి అప్పులు ఇచ్చిన వాళ్ళని ఇదిగో అది పోతే పోయింది, నేను ఒక పది పది ఆ, పది పదిహేను రోజులు కూడా బతుకుతానో లేదో అని డాక్టర్లు చెప్పారు. ఏం పోతే పోయింది పది లక్షలు, no not an issue, please come to me, నన్ను ఇప్పుడు ఆదుకోండి అనేసి తను పిలుస్తున్నాడు. తన అబ్బాయితో ప్రాబ్లం ఉంది, అదేం పట్టించుకోవట్లేదు. అబ్బాయిని కోడల్ని ఇంటికి రమ్మని పిలుచుకొని కూర్చుంటున్నాడు. Why I'm trying to tell this is problems are relative. ప్రతి ఒక్కళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. Every person is having certain problems. మనం మనం లైఫ్ని మనం ఎలా చూస్తాము అనే దాన్ని బట్టి మనము లైఫ్ని ఆనందంగా గడుపుతున్నామా లేకపోతే డిఫికల్ట్ గా గడుపుతున్నామా అనేది తెలుసు. ఇప్పుడు తను ఈ పది పదిహేను రోజులే డాక్టర్ బతుకుతాడు అని చెప్పినప్పుడు when he said ఇది అయ్యో అనవసరంగా ఈ పది సంవత్సరాలు కొడుకుతో సరిగ్గా మాట్లాడకుండా ఉన్నానే అనే ఫీలింగ్ తనకు వచ్చింది. జస్ట్ ఇమాజిన్, మనకి ఇంకొక ఉపద్రవం రావాలా మనకి కూడా? Does somebody need to tell us మీకు కూడా క్యాన్సర్ ఉంది అనేసి, లేకపోతే మీకు కూడా ఇంకో పెద్ద ప్రాబ్లం ఉంది అని చెప్పే వరకు మనం ఆగాల? మనము ఈ భీష్మించుకుని కూర్చోవాలా? మనకి ఇదిగో ఆ మీరు సరిగ్గా ఉండాలి అనేసి ఎప్పుడు మనకి ఏదో పెద్ద ప్రాబ్లం వస్తే ఈ చిన్న విషయాలు ఏం పర్వాలేదు, వాటన్నింటినీ పర్వాలేదు అనేసి తొక్కిపట్టేసి మనము వాళ్ళని హత్తుకుని చూసుకుంటా ఉన్నాం. నేను కనుక్కు నేను కన్న కొడుకు కొడుకు కదా, నే- నా నాకు నా ఇంటికి వచ్చిన కోడలు కదా అనేసి ఆ వాళ్ళని చిన్న చిన్న తప్పులు ఉన్నాయి, దాన్ని ఆ పట్టుకుని ఆ చిన్న చిన్న తప్పులని క్షమించలేకపోయాను ఇప్పటి వరకు. ఎప్పటి వరకు? నాకు ఒక పెద్ద ప్రాబ్లం అని ఉందని తెలిసేంత వరకు.
సో మనకి ఇంకో పెద్ద ప్రాబ్లం ఉందని తెలిసేంత వరకు మనం పక్కన వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఉండాలా? మన రిలేషన్షిప్స్ ని మనం అలా పెట్టేసుకోవాలా? జస్ట్ ఇమాజిన్, మనం గనక మన జీవితంలో అలాంటి తప్పులు చేస్తుంటే, జస్ట్ ఇమాజిన్, మనము మనం చాలా మంది ఇది తెలిసే లోపలే ఇబ్బంది పడి ఆహ్, తమ మి- తమలోని మ్యూజిక్ ఉన్నప్పుడే చాలా మంది తెలుసుకు తెలుసుకోకుండానే వెళ్ళిపోతున్నారు. మనం జీవితాన్ని సరిగ్గా అనుభవించాలి అని అంటే only and only thing is that you should be always happy. మనకి చెప్పేది ఈ ఈ పాటను ఎందుకు ఎంచుకున్నాను అని అంటే, నువ్వు ఎలా చూపమని నిన్నే కోరితే అలా ఆ క్షణమే చూపిస్తుంటుంది. నువ్వు ఎలా ఆలోచిస్తే ఆ క్షణం నీకు అలా చూపిస్తుంటుంది. మొత్తం నీలోనే ఉన్నాయి. నీలో అన్ని చినుకు, చిగురు, కొలువ, క- కలువ, కొలను అన్ని అన్ని నువ్వేలే, అన్ని నువ్వే. అలలు, శిలలు, కలలు, దిగులు అన్ని అన్ని నీలోనే ఉన్నాయి. ప్రశ్న, బదులు, హాయి, దిగులు, చేదు, మంచి, చే తీపి అన్ని అన్ని మనము ఎలా అనుకుంటామో అలా అన్ని మనలోనే ఉన్నాయి. Actually these are all in our selves. మన చేతుల్లోనే ఉన్నాయి, మనం ఆలోచించే తీరులోనే ఉన్నాయి. ఇది గనక నువ్వు గ్రహిస్తే ప్రతిరోజు వాసంతం వస్తుంది. ప్రతిరోజు రాదా వాసంతం. నువ్వు ఇది ఎలా ఉంటే అలానే. వాసంతం అంటే every every day is a పండగ లాంటిది. ప్రతిరోజు పండగే. కాకపోతే నువ్వు ఇది గ్రహించాలి. ఎలా నువ్వు ఎలా చూపమని నీకు అవతల వ్యక్తి నా శత్రువు అని నువ్వు చూస్తే నీకు ఆ శత్రువులానే కనిపిస్తాడు. నాకు మా నా కొడుకు నా కోడలు నా చేయి దాటిపోయారు అని మీకు అనిపిస్తే నిజంగానే అయిపోతుంది. కాదు, నాకు పెద్ద ప్రాబ్లం వస్తే వాళ్ళు నా వా నా దగ్గరకు కావాలి కాబట్టి వాళ్ళు నా వాళ్ళే అని అనుకుంటే, నువ్వు ఎలా చూస్తే అలా కనిపిస్తుంది. మన thought process again, how you think, మీరు ఎలా ఆలోచిస్తారు, ఏ విషయం గురించి అయినా సరే మీరు ఎలా ఆలోచిస్తారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇది చూసుకుంటే ఆనందాల చడి చప్పుడు నీలోనూ నాలోను ఎప్పుడు చడి చప్పుడు, ఆనందాల చడి చప్పుడు నీలోనూ నాలోనూ ఉంటాయి. అయితే వాటిని గుర్తుపట్టకపోతే గుర్తుపట్టకపోతే ఎప్పుడు గుక్క పెట్టి ఏడిస్తే దానివల్ల లాభం లేదు. ఆనందాల చడి చప్పుడు ఎప్పుడూ ఉంటాయి మనకి. Life is for enjoyment. మనల్ని ద- దేవుడు పుట్టించింది, లేకపోతే మన అమ్మా నాన్నల్ని కన్నది మనం సరిగ్గా న- స- సంతోషంగా ఉండాలనేది. కాకపోతే మనం సంతోషంగా ఉండకుండా మనం బహుశా the other thing, సంతోషంగా ఉండకుండా ఉండడానికి మనం ఏం చేయాలో చూసుకుంటున్నాం. నాది, నావి, నా నా వాళ్ళు, ఆ, నా మోహం, నా అహం అనేసి అనుకుంటూ బహుశా మనము లైఫ్ యొక్క మాధుర్యాన్ని సరిగ్గా చూడడన్న. దీన్ని సరిగ్గా మాధుర్యాన్ని సరిగ్గా చూడాలి అని అంటే best way is to practice gratitude. ఏది మనం సొంతంగా పట్టుకుని రాలేదు, వెళ్ళేటప్పుడు పో పోయేటప్పుడు కూడా తీసుకుని మనం ఏమీ వెళ్ళము. మన దగ్గర ఉన్నది దాన్ని ఆ, మనం మొన్న కూడా ఒక క్లాస్లో అనుకున్నాం, you should be a net giver, not a net consumer. వెళ్ళేటప్పుడు మనం ఏమి ఇ- ఇస్తాము? అందరికీ సంతోషాన్ని ఇవ్వచ్చు, అందరికీ తృప్తినివ్వచ్చు, అందరికీ హ్యాపీనెస్ని ఇవ్వచ్చు, అందరికీ ప్రేమనివ్వచ్చు మనం అనుకుంటే. సో ఈ ఆఫ్ కోర్స్ మనకి మ్, కొన్ని గాయాలు అవుతాయి. చ- జ- మనం అంతే కళ్ళే తడవకుండా జీవితాన్ని ఈదలేము, కాళ్ళే తడవకుండా సముద్రాన్ని ఈదలేము. కా ఇప్పుడు గాయాలు అయితే కా కాలము చక్కగా దాన్ని మాన్పేస్తుంది, కానీ మనం మాన్నివ్వట్లా. ఇదిగో వాడు నన్ను ఇలా అన్నాడు, నే- ఆ, ఇలా భంగపడ్డాను, లేకపోతే న- నేనంటే చులకన అనేసి మన అహం ప్లే చేసి ఆ గాయాన్ని మనం ఊరికూరికే రేపుతూ ఉన్నాం. మనం మంచి విషయాలను గుర్తు తెచ్చుకోవడంలా ఫలానా రాంగ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాన్ని గుర్తుకు తెచ్చుకుంటున్నాం. కాలమే గాయ నేస్తమై, అది చక్కగా నేస్తమై గాయాన్ని మ- నయం చేస్తుంది. గతాన్ని, గతం తాలూకు గాయాల్ని కాలం నయం చేస్తుంది. కానీ మనం ఏంటి, మాటి మాటికి వాటిని తీసుకొచ్చుకొని వాటిని ముందుకు తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ బాధపడుతుంటాం. అదే సంతోషకరమైన విషయాన్ని అలా చెయ్యాలి అనంటే అంత ఎక్కువ చెయ్యం. చేస్తామేమో గాని అంత ఎక్కువ అనుభవించం. కానీ గా గతం తాలూకు గాయాల్ని మాత్రం తవ్వుకొని మరీ బాధపడుతూ ఉంటాం. సో, అందుకని ఈ క్షణం, ఈ క్షణం ఏం చేయాలంటే ఓ నవ్వే నవ్వేసి సంతోషాల తీరం పోదాం. చక్కగా సంతోషాలన్నీ అందుకుందాం. ఇవన్నీ ఎప్పుడూ ఉండేవే. హ్మ్. అనేసి ఆ సంతోషాన్ని అనుభవించుదాం. సో, మనకి పడ్డాము, కెరటం నాకు ఆదర్శం. పడినందుకు కాదు, పడినా లేచినందుకు అనేసి కవులు ఎంతోమంది చెప్తా ఉన్నారు. సో, మనం కూడా దా ఈ పడుతూ లేచే కెరటాన్ని ఆదర్శంగా తీసుకుందాం. సో సో, మీకెప్పుడు మీ పయనాన్ని, మీ జీవిత పయనాన్ని ఎవ్వరూ ఆపేందుకు శక్తి ఉండకూడదు. సో, వా ఎస్పెషల్లీ మీ బాధలకు ఉండకూడదు. మిమ్మల్ని బాధించే వాళ్ళకి అస్సలు ఉండకూడదు. మీ మీ జీవితం మీ చేతుల్లో ఉండాలి. ప్రతి క్షణం ఆనందంగా ఉండాలి అని మీరు అనుకోవాలి. సో, తీపి కావాలంటే మనం చక్కకు చక్కగా చేదుది ముందు తెలిసి ఉండాలి. చేదు మింగాలి. చేదు మిందు మింగకుండా నాకు తీపి మాత్రమే ఉంటే తీపి రుచి అసలు తెలియనే తెలీదు. ఎవ్రీథింగ్. సో, అందుకని కష్టం వస్తే చక్కగా దాన్ని హత్తుకో. అవకాశం వచ్చింది, కష్టం ఏదైనా సరే దాన్ని హత్తుకో. అదేదో దూరంగా పారిపోవాలని చూస్తున్నావేమో, అది తప్పనప్పుడు దాన్ని హత్తుకొని దానిలో కూడా మంచి చూడడానికి ట్రై చేయి. So this is what I wanted to tell you. ఆహ్, ఈరోజు ఆహ్, క్లాస్ ఇంతటితో ఆగాల్సి వస్తుంది. So I just play this once more. ఆహ్, ఎవరైనా కొత్తగా వచ్చినందుకు I just play this, but I want you to go through this once again. ఈ పాటని, నేను ఇప్పుడు చెప్పిన క్లాస్ని once again you go through. And మనం రియాక్షన్స్ అన్నీ ఆహ్, రేపు మళ్ళీ ఆహ్, చూద్దాము.